ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ ఐదవ తారీఖు బుధవారం, బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఎస్ సెంటిమెంట్ ఏ విధంగా ఉందనేది చూద్దాం. హెచ్డిఎఫ్సి బ్యాంక్ నెగిటివ్గా ఉంది. Wipro, I C I C I bank, doctor Reddy's, Infosys అనేది నెగిటివ్గా ఉన్నాయి. ముఖ్యంగా మనం అబ్జర్వ్ చేసినట్లయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్లో టెన్ పర్సెంట్ దాకా కరెక్షన్ జరిగింది. ఐసిఐసిఐ బ్యాంక్లో కూడా టెన్ పర్సెంట్ దాకా కరెక్షన్ జరిగింది. హెవీగా బ్యాంక్స్లో సెల్లింగ్ ప్రెషర్ అనేది రావడం గమనార్హం. ఇక ఇండియన్ ఇండిసెస్ ఏ విధంగా ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. సో చూడగానే మొత్తం కూడా రెడ్లో క్లోజ్ అయినాయి. అఫ్ కోర్స్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే పిఎస్యు బ్యాంక్స్ కానీ, energy, metal, commodity, infrastructure and of course realty, bank Nifty అన్నీ కూడా హెవీగా దగ్గర దగ్గర టెన్ పర్సెంట్ పైన నెగిటివ్గా క్లోజ్ అయినాయి. ఒక ఎఫ్ఎంసీజీ మాత్రం గ్రీన్ టిక్ అనేది కనిపిస్తుంది. సో బ్రాడర్ సెన్స్లో మనం అబ్జర్వ్ చేస్తే అన్ని సెక్టార్స్లో ఎంతో కొంత ప్రెషర్ అయితే ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఎస్ఎంపీ ఫైవ్ హండ్రెడ్ విక్స్ అయితే కూల్ ఆఫ్ అయింది. అండ్ ఇది ఇది యూఎస్కి సంబంధించింది. దాని తర్వాత జర్మనీ పాజిటివ్గా ఉంది, హాంకాంగ్ పాజిటివ్గా ఉంది, ఏషియా మార్కెట్ జపాన్ నిక్కీ పాజిటివ్గా ఉంది, యూరోప్ పాజిటివ్గా ఉంది, యూఎస్ ఫైవ్ హండ్రెడ్ ఇది కూడా వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే యూఎస్ మార్కెట్స్ అయితే పాజిటివ్గా ఉన్నప్పుడు కూడా జస్ట్ ఫైవ్ పాయింట్స్ మాత్రమే పాజిటివ్ కనపడుతుంది. ఫ్రాన్స్ పాజిటివ్గా ఉంది. డౌ జోన్స్ అనమాట యూఎస్కి సంబంధించిన బెంచ్ మార్క్ ఇది ఫిఫ్టీ ఫోర్ పాయింట్స్ పాజిటివ్గా కనిపిస్తుంది. లండన్ పాజిటివ్గా ఉంది, సౌత్ కొరియా, రష్యా పాజిటివ్గా ఉన్నాయి. బ్రాడర్ సెన్స్లో మనం అబ్జర్వ్ చేసినట్టయితే గ్లోబల్గా సెంటిమెంట్ అయితే పాజిటివ్గా ఉంది, బేరిష్నెస్ ఎక్కడా కనిపించట్లేదు మనకి. ఇక ఎకనామిక్ యాక్టివిటీ అనేది మనం అబ్జర్వ్ చేస్తే యూఎస్కి సంబంధించిన జాబ్స్ జాబ్ ఓపెనింగ్స్ డేటా అనేది రావడం జరిగింది. ఇదంతా ఫేవర్గా అయితే లేదు ఫండమెంటల్గా. ఓకే, సో ఈరోజు మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే A D P non farm employment change. So farmers యొక్క డేటాని మినహాయించి వీళ్ళు ఏంటంటే ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ ఏ విధంగా ఉందనేది ఈ డేటా అనేది చెప్తుంది. సో ఇంపార్టెంట్ డేటా ఇది. అండ్ ఎస్ఎంపీ గ్లోబల్ వాళ్ళు ఏంటంటే సర్వీసెస్ సెక్టార్కి సంబంధించిన పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించిన పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్ ఏ విధంగా ఉన్నాయి మంత్లీ మే మంత్లో, దాని తర్వాత క్రూడ్ ఆయిల్ ఏ విధంగా ఇన్వెంటరీస్ అనేది డెలివరీ చేస్తుంది అనేది ఈ డేటా అనేది చెప్తుంది. వెరీ ఫండమెంటల్ డేటా ఇది, మనకి హెల్ప్ అవుతుంది. ఇక ఎఫ్ఐఎస్ డిఐఎస్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా పార్టిసిపెంట్స్ ఉన్నారు, ఎఫ్ఐఎస్ కానీ ప్రొప్రైటరీ, క్లయింట్, డిఐఎస్ వీళ్ళందరూ ఏ విధంగా పొజిషన్స్ బిల్డప్ చేసి పెట్టారనేది ఒకసారి చూద్దాం. ఎఫ్ఐఎస్ అయితే ఇండెక్స్ ఫీచర్స్లో స్ట్రాంగ్ బేరిష్ అనేది ఉన్నారు. ఇండెక్స్ అంటే మనందరికీ తెలిసింది కదా, Nifty, bank Nifty, fin Nifty, mid cap ఇలా అనమాట, సెన్సెక్స్ ఇవన్నీ కూడా ఇండిసెస్. ఇక స్టాక్ ఫ్యూచర్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ ఇండెక్స్ ఆప్షన్స్లో బేరిష్గా ఉన్నట్టు తెలుస్తుంది. స్టాక్స్లో అగైన్ ఏంటంటే బేరిష్గా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక ప్రొపరైటరీ విషయానికి వస్తే ఇండెక్స్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్లో మాత్రం బేరిష్గా ఉన్నారు.
ఇక క్లయింట్ టేబుల్లో డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఫ్యూచర్స్ బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫ్యూచర్స్లో ఇండెసిసివ్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్లో బుల్లిష్గా ఉన్నారు. ఇక డిఐఎస్ డేటా అనేది మనం అబ్జర్వ్ చేస్తే ఇండెక్స్ ఫ్యూచర్స్ లాంగ్ తీసుకున్నారు and stock futures indecisive, index options indecisive and stocks చూసుకున్నట్టయితే స్ట్రాంగ్ బేరిష్గా ఉన్నారు. So F I S day D I S data స్టాక్స్లో మనం అబ్జర్వ్ చేసే ఎఫ్ఐఎస్ ఏమో పన్నెండు వేల నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా, డిఐఎస్ కూడా అగైన్ ఈసారి అంటే నెట్ సెల్లర్గా ఉన్నారు. దగ్గర దగ్గర మూడు వేల మూడు వందల ఇరవై కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేసినట్టు డేటా అనేది చెప్తూ ఉంది. ఇక ఒకసారి ఓపెన్ ఇంట్రెస్ట్ డేటా అనేది మనం చూసినట్టయితే రేపు నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. సో డేటా నుంచి పెద్దగా అవుట్కమ్ అనేది కనిపించట్లేదు. ప్రస్తుతానికి ట్వంటీ టూ థౌజండ్ లెవెల్ అనేది కాల్ పుట్ సెల్ చేయటం ఆ విధంగా యాక్టివిటీ ఉంది, పెద్దగా అగ్రెసివ్గా లేదు. Twenty one thousand five hundred మాత్రం సిగ్నిఫికెంట్ సపోర్ట్ అనేది కనిపిస్తూ ఉంది. ఒకసారి బ్యాంక్ నిఫ్టీ అనేది చూద్దాం. బ్యాంక్ నిఫ్టీ ఈరోజు ఎక్స్పైరీ ఉంది. చాలామంది ఏం చేశారంటే ఫార్టీ ఎయిట్ థౌజండ్ కాల్ అయితే కొద్దిగా అగ్రెసివ్గానే సెల్ చేశారు and forty six thousand put కూడా సెల్ చేశారు. సో ఓవరాల్గా మనం ఫార్టీ సెవెన్ దగ్గర సెవెన్ థౌజండ్ దగ్గర కాల్ పుట్ సెల్ చేసినట్టు డేటా అనేది చెప్తుంది. ఓవరాల్ బ్రాడర్ సెన్స్ తీసుకుంటే కొద్దిగా బేరిష్ సెంటిమెంట్లో ఉన్నారు, కొద్దిగా అనమాట. ఇక్కడ చూడండి కాల్స్ ఎక్కువగా సెల్ చేసినట్టు డేటా అనేది చూపిస్తుంది. సో ఇక ఇండియా విక్స్ నిన్నటి రోజున షార్ట్ అప్ అయింది, దగ్గర దగ్గర థర్టీ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది, twenty seven point seven five percent దగ్గర క్లోజ్ అయింది. అండ్ అది దీనివల్ల ఏంటంటే ఆప్షన్ ప్రీమియమ్స్ హెవీగా ఉంటాయి అండ్ బేరిష్ సెంటిమెంట్ని కొంత రిప్రజెంట్ చేస్తూ ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ అయితే ఇంపార్టెంట్ ట్రెండ్ లైన్ సపోర్ట్ అయితే బ్రేక్అవుట్ అయింది. అండ్ యా ఇది మార్క్ ఇది కిందకి వెళ్తుందంటే మన మార్కెట్స్ అనేది రికవర్ అవ్వచ్చు. అండ్ యుఎస్ మార్కెట్ అయితే పాజిటివ్గా ఉంది. మొన్నటి రోజున త్రీ డేస్ బ్యాక్ ఇక్కడ సపోర్ట్ తీసుకొని అండ్ పైకి అయితే వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంది. అండ్ నిఫ్టీ మనం చూసుకున్నట్టయితే single day heavy selling. And నిన్నటి రోజున ప్రీ మార్కెట్లో చెప్పుకున్నాం బుల్స్ అయితే స్ట్రాంగ్గా లేరు, ఇక్కడ బుల్స్ ట్రాప్ అయ్యారు, గ్యాప్ అప్ అయింది కానీ పెద్దగా ప్రైస్ అయితే పైకి వెళ్ళలేదని చెప్పేసి. సో అగైన్ కొద్దిగా గ్యాప్ డౌన్ చేసి అక్కడ నుంచి కూడా హెవీగా సెల్లింగ్ అయితే చేశారు. ప్రాబ్లీ ఈరోజు సైడ్ వేస్ కానీ రికవరీ కానీ ఏదైనా చేస్తారేమో చూద్దాం. And bank Nifty situation again same అనమాట. ఇక్కడ doji formation hammer heavy sell off జరిగింది. ఓపెనింగ్ దగ్గర నుంచి కూడా open is equal to high selling అయితే బ్యాంక్ నిఫ్టీలో హెవీగా జరిగింది. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే ప్రస్తుతానికైతే పాజిటివ్గా ఉంది, అంటే గ్యాప్ అప్ అయింది స్లైట్గా. సో ఒకసారి నంబర్ చూద్దాం. ఇరవై రెండు వేల యాభై దగ్గర ప్రస్తుతం అయితే గిఫ్ట్ నిఫ్టీ ట్రేడ్ అవ్వగా మన నిఫ్టీ వచ్చేసరికి ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు దగ్గర క్లోజ్ అయింది. రఫ్గా ఏంటంటే తొమ్మిది వందలు అనుకోవచ్చు. సో అగైన్ ఒక హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ పాయింట్స్ పైన డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. Based on the GIFT Nifty మనం ఏంటంటే ఒక స్మాల్ గ్యాప్ అప్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు.
అండ్ ఇక నిఫ్టీ ఫిఫ్టీ టెక్నికల్గా మనం అబ్జర్వ్ చేస్తే డైలీ టైం ఫ్రేమ్లో ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తుంది based on the technical indicators and moving averages కూడా స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తుంది. అండ్ టోటల్గా మనం సమరీ అనేది తీసుకున్నట్టయితే స్ట్రాంగ్ సెల్ అనేది నిఫ్టీలో ఇండికేషన్ ఇస్తుంది. అదేవిధంగా బ్యాంక్ నిఫ్టీ మనం చూసుకున్నట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో టెక్నికల్ ఇండికేటర్స్ స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తూ ఉన్నాయి. మూవింగ్ యావరేజెస్ అనేది ఏంటంటే సెల్ అనేది సజెస్ట్ చేస్తూ ఉన్నాయి. టోటల్గా సమరీ అనేది మనం తీసుకున్నట్టయితే స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. ఇక ఫ్రెండ్స్, కొన్ని స్టాక్స్ అనేది మనకి ఈరోజు మూమెంట్ ఉండొచ్చు. అటువంటి స్టాక్స్లో State Bank of India, I I F L Finance, N L C India, G P T Infra Project, L and T Mindtree. Okay, ఈరోజు మనం వాచ్ చేయాల్సింది. ఈ యొక్క లింక్ అనేది మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. So that is all about pre market report friends. Hope ఈ వీడియో హెల్ప్ అయిందని చెప్పేసి అనుకుంటున్నాను. మన వీడియోస్ అనేది లైక్ చేస్తూ ఉండండి. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.